శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. ధనుస్సు రాశి. అన్నిటా విజయం మీదే. ముఖ్య విషయాల్లో ఇతరులపైన ఆధారపడకండి. స్వబుద్ధితో నిర్ణయాలు తీసుకోండి. ప్రారంభించిన పనుల్ని వాయిదా వేయకండి. పట్టుదల పెంచుకోండి. ఒకటి రెండు వ్యతిరేక ఫలితాలు ఎదురైనా నిరాశపడకండి. ఆర్థిక వ్యవహారాల్లో సమయస్ఫూర్తి అవసరం. వృత్తి ఉద్యోగాల్లో అధికారులకు ఈ రాశి వారి మీద నమ్మకం పెరుగుతుంది. వ్యాపారాల్లో ఊహించని స్థాయిలో లాభాలు ఆర్జిస్తారు. వారమంతా ప్రశాంతంగా విజయవంతంగా గడిచిపోతుంది. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు సంతృప్తికరంగా ముగుస్తాయి. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. ఉద్యోగులు నిరుద్యోగులకు విదేశాల నుంచి కూడా ఆఫర్లు అందుతాయి. షేర్లు, స్పెక్యులేషన్లు తదితర ఆర్థిక లావాదేవీల వల్ల ఆశించిన లాభాలు కలుగుతాయి. మిత్రుల సహాయంతో ముఖ్యమైన పనులు పూర్తవుతాయి. విద్యార్థులు సునాయాసంగా విజయాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు సాఫీగా హ్యాపీగా సాగిపోతాయి. ఆస్తి వివాదం పరిష్కారం అవుతుంది. తరచూ శివార్చన చేయించడం వల్ల పరిస్థితులు అనుకూలిస్తాయి. శుభం భూయాత్.